శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మకర రాశి వారు, ఈ రాశి వారికి రాహుగ్రహము శనిగ్రహము ఈ రెండు గ్రహాల సంచారం అనేటువంటిది మిశ్రమంగా ఉండడం వల్ల చికాకులు ఎక్కువ అవుతూ ఉంటుంటాయి. ఏ పనులు ముందుకు సాగక మానసిక ఆందోళన ఈరోజు పడుతూ ఉంటుంటారు. ఇలాంటివి కలగకుండా ఉండడం కొరకు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఆ దుర్గను స్మరించుకోవడం వల్ల సకల భీతులు బాధలన్నీ కూడా నివృత్తి కలిగి, లేదా సద్య ప్రసాదిని భయాపహ అనేటువంటి మంత్రాన్ని 21 మార్లు స్మరించుకొని కార్యాన్ని మొదలుపెట్టండి. అప్పుడు మీకు కోరికలు అనేటువంటివి నెరవేరుతూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.